ఈ రోజున వాళ్ళ అధికారంలోకి వచ్చిన తరువాత టీటీడీ పాలక మండళ్ళ తీరు ఏ స్థాయికి దిగజారిపోయింది అనడానికి నిదర్శనం మలమూత్రాల మధ్యన అక్కడ తీరులు బ్రాంది బాటళ్ళ మధ్యన తాగుబోతుల మధ్యన శ్రీ మహావిష్ణువు విగ్రహం దిక్కు లేకుండా ఉండేటువంటి పరిస్థితి ఇక్కడ దౌపురించింది ఇంతకంటే అపచారం మరొకటి ఉన్నదా ఇంతకంటే దైవద్రోహం మరొకటి ఉన్నదా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు విగ్రహానికే స్వామివారి పాదాల చెంత ఉన్నటువంటి ప్రదేశంలోనే అది కూడా టీటీడీ స్థలంలోనే ఇంత నిర్లక్ష్యంగా బాధ్యత రాహిత్యంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నటువంటి అనుచిత రీతి ఎంత దుర్మార్గంగా ఉంది అనటానికి ఎంత బాధ కలుగుతున్నది అంటే ఇంతకంటే నేరం మరొకటి లేదు ఇంతకంటే ఘోరం మరొకటి లేదు ఇంతకంటే దైవద్రోహం మరొకటి లేదు ఇంతకంటే హిందూ ధర్మం మీద దాడి మరొకటి లేదు ఆయన్ని ఈ రకంగా పాడేశారంటే బిజినెన్స్ వాళ్ళు చూసుకోలేదా పాలక మండలి చైర్మన్ నిద్రపోతున్నాడా అధికారులు చూసుకోవటం లేదా పని కట్టుకొని కావాలని ఇక్కడ పాడేశారా దీనికి జవాబు చెప్పాల్సినటువంటి పరిస్థితి వాళ్లకు ఉన్నది రక్తం ఉడికిపోతుంది ఎంత బాధాకరమైనటువంటి విషయం అండి టీటీడీ స్థలంలో వెంకటేశ్వర స్వామి ఆలయ పాదాల ప్రాంగణం దగ్గర శ్రీ మహావిష్ణువు ఈ రకంగా ఇక్కడ దారిన పోయే వాళ్ళందరూ మూత్రాలు వదలటము అక్కడ తాగుబోతులు బీరు బాటళ్ళు బ్రాందీ బాటళ్ళు బిర్యానీ బాటళ్ళు ఈ మధ్యన స్వామి పడేసినారు అంటే ఇంతకంటే దారుణం మరొకటి లేదు సిగ్గుపడాలి రాష్ట్ర ప్రభుత్వం సిగ్గుపడాలి ఈ పాలక మండలి చైర్మన్ పాలక మండలి ఇంతకంటే దారుణము పాపము మరొకటి లేనే లేదు ఘోరాతి ఘోరమైనటువంటి అపచారం సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకే పట్టినటువంటి ఇంత దుర్గతి పట్టించినారు వీళ్ళు ఇలా ఏం మాట్లాడాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఘోరాతి ఘోరమైనటువంటి అపచారం ఇది దీన్ని తీవ్రంగా మొత్తం హిందూ సంఘాలన్నీ కూడా ఖండించవలసినటువంటి అవసరం ఉన్నది స్వామివారి విగ్రహాన్ని ఈ రకంగా పారేస్తారా అది కూడా